నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో మనకి ఇవాళ భారీ బిగ్ అప్డేట్ నుంచి మొత్తానికి రైతు భరోసా పేమెంట్ ఎకరానికి 6,000 చొప్పున ఇవాళ ఏకంగా 2 ఎకరాల వారికి ఉన్నటువంటి వాళ్ళందరికీ 12,000 రీసెంట్ పడ్డాయి. ఆ ప్రూఫ్ తో సహా మీకు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నా, ఓకేనా? So let's start our topic. So friends, గత ఎస్టర్డే మనకు రిపబ్లిక్ డే సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్ధరాత్రి నుంచి 6,000 డబ్బులు మీ అకౌంట్లో నగదు జమ కావడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. కానీ చాలా మందికి ఇవాళే అప్డేట్ అయ్యాయి. మిగతా రైతులందరికీ కూడా ఈ మధ్యాహ్నం నుంచి ప్రారంభమై మొత్తానికి వాళ్ళ 12,000 రూపాయలు మీ ఖాతాలో నగదు క్రెడిట్ కావడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ కి ఎటువంటి ఆంక్షలు లేకుండా వ్యవసాయానికి ఎన్ని భూములైతే అనుగుణంగా సేద్యంలో ఉన్నాయో ఆ భూములన్నింటికి కూడా తప్పకుండా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇవాళ 2 ఎకరాల వాళ్ళకు కూడా 12,000 రూపాయలు పడ్డాయి. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా సలహాలు, సూచనలు, ఇంకా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.